ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమందునున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము.
మనము పోరాడినది శరీరంతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుతున్నాము.
Praise the Lord.
హల్లెలూయా.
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 మనము పోరాడుతున్నది శరీరులతో కాదు. ఈరోజు చెప్పబడుతున్నటువంటి వాక్యము, దేవుని చెప్పబడుతున్న దేవుని వాక్యము చాలా జాగ్రత్తగా ఆత్మ జ్ఞానముతో పరిశుద్ధాత్మ సహాయముతో ఈ వాక్యాన్ని మీరు వినాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అంచె దినాలలో సాతానుడు మనల్ని మోసపుచ్చుతూ ఉన్నాడు. ఈ విషయాన్ని గ్రహించకుండా అనేకుల హృదయాన్ని, అనేకుల నేత్రాలను వాడు మనోనేత్రాన్ని గురుడితనం కలుగు చేస్తున్నాడు. ఈరోజు శత్రువులు పాత నిబంధన ప్రకారం శత్రువులు శరీర రూపంలో వస్తే, కొత్త నిబంధన ప్రకారం శత్రువులు అందరూ కూడా ఆత్మ రూపంలో దాడి చేస్తూ ఉన్నారు. అందుకే పరిశుద్ధాత్మతోనే ఆ దాడిని మనం ఎదుర్కోవాలా, పరిశుద్ధాత్మతోనే ఆ యుద్ధాన్ని మనం గెలవాలా. We are in the battle field. మనము యుద్ధ భూమిలో ఉన్నాం. ఎక్కడున్నాం? మనము యుద్ధ భూమిలో ఉన్నాం. ఆ యుద్ధము చేస్తున్నాం 24/7. ప్రతిరోజు ప్రతి నిమిషము మనం యుద్ధాన్ని చేస్తూనే ఉన్నాం. దేనితో మనం యుద్ధం చేస్తున్నాం, దేనితో మనం పోరాడుతున్నామంటే, చూడండి ఇక్కడ వాక్యం అంటా ఉంది, దేనితో పోరాడుతున్నామంట? ఏలయనగా మనం పోరాడుతున్నది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ వాయుమండలములున్న దురాత్మ సమూహములతో మనము పోరాడుతున్నాము. Still we are in the battle field. మన యుద్ధ భూమిలో వీటితో అనుక్షణము మనం పోరాడుతున్నాం. మనం పాపములో పడిపోకుండానట్లు, మనము చీకటిలో వెళ్ళిపోకుండానట్లు. చూడండి, we are in the battle field. మన యుద్ధ భూమిలో ఉన్నాం. ప్రతి క్షణము మనము ఆత్మ సంబంధమైన పోరాటాన్ని పోరాడుతూ ఉన్నాం. ఏ సంబంధమైన పోరాటం? ఆత్మ సంబంధమైనటువంటి పోరాటం. క్రిస్టియానిటీలో చాలామంది తెలియనటువంటి విషయం ఏంటంటే, ఆత్మ సంబంధమైనటువంటి పోరాటము గురించి చాలామందికి తెలీదు. ఆత్మ సంబంధమైనటువంటి పోరాటం గురించి గ్రహించడం లేదు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సంఘంతో తేటతెల్లంగా ఈ పోరాటం గురించి మాట్లాడబోతూ ఉన్నాడు. ఆత్మ సంబంధమైనటువంటి పోరాటాన్ని మనం ఎదుర్కోవాలంటే ప్రతి క్రైస్తవుడికి కూడా ఆత్మ బలాన్ని కావాలి.
చూడండి, ఒక అనారోగ్యం వచ్చినప్పుడు, ఒక బలహీనత వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఏం తీసుకుంటాడు? లేదంటే ఎవరైనా అనారోగ్యం వచ్చిన ఎవరైనా వ్యక్తులు ఉంటే వారిని మనం పరామర్శించేటప్పుడు వారి దగ్గరికి మనం ఏం పట్టుకెళ్తాం? చాలామంది ఫలాలు, ఫ్రూట్స్ పట్టుకెళ్తూ ఉంటాం. ఎందుకు ఒక వ్యక్తి అనారోగ్యం వచ్చినప్పుడు ఫలాలు మనం పరామర్శించడానికి పట్టుకు వెళ్తామంటే, ఆ ఫలాలు అనేవి తినడం ద్వారా తన అనారోగ్యం నుంచి తను కోలుకుంటాడు, ఒక మంచిగా ఆ వ్యక్తి మామూలుగా తయారవుతాడనే ఉద్దేశంతో మనం పట్టుకెళ్తాం. అంటే ఒక బలమైన ఆహారము తింటేనే శరీరం ఏమవుతుంది? ఒక బలమైనటువంటి శరీరంగా, ఆరోగ్యకరమైనటువంటి శరీరంగా ఉంటుంది. అలాగే ఆత్మ కూడా, వాక్యం అంటా ఉంది, ఆత్మ బలముతో ఉంటేనే ఈరోజు మనం నిజమైన క్రైస్తవులుగా ఆ పరలోకానికి మనం వెళ్ళగలుగుతాం. ప్రతి క్రైస్తవుడు కూడా ఆత్మ బలాన్ని పొందుకునే క్రైస్తవుడుగా ఉండాలి. ప్రతి వ్యక్తి కూడా ఆత్మ బలాన్ని పొందుకోవాలి. ఈవెన్ యేసుక్రీస్తు ప్రభు కూడా తన సేవకు వచ్చే ముందున ఆత్మ బలాన్ని పొందుకున్నాడట. తన సేవ పరిచర్యలో పరిశుద్ధాత్మ పొందుకోలేనప్పుడు బాప్తిసం తీసుకున్న తదుపరి అరణ్యములోనికి 40 రోజులు ఆయన ఉపవాసములోనికి వెళ్ళిన తర్వాత ఆత్మ బలము లేకుండా అరణ్యంలోనికి వెళ్ళాడు. ఆత్మ బలముతో గలిలయలోనికి అడుగుపెట్టాడు. చూద్దాం ఒకసారి లూకా సువర్తమానం 4వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చదువుకుందాం.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు
యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యంలో నడిపింపబడి.
చూడండి, లూకా సువర్తమానం 4వ అధ్యాయం మొదటి వచనంలో ఉంది, యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యములోనికి నడిపింపబడి ఏం చేశాడు? 40 రోజులు ఉపవాసములోనికి ఆత్మచేత అరణ్యములోనికి నడిపించబడ్డాడు. ఆయన 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఆశీర్వాదాన్ని అడగలేదు. యేసుక్రీస్తు ప్రభువు చూడండి, నాకు వజ్రాలు వైడూర్యాలు కావాలని తండ్రిని అడగలేదు. జస్ట్ ఈ లోకంలో దేనిని మనం జయించాలో, ఏది జయిస్తే మనం నిజమైనటువంటి క్రైస్తవులుగా ఉండి పరలోకం చేరతామో దేవాది దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభు అడిగింది ఆత్మ బలం. ఏమడిగాడు? ఆత్మ బలముతో ఆయన నింపబడ్డాడు. ఇదే లూకా సువర్తమానం 4వ అధ్యాయము 14వ వచనాన్ని ఒకసారి మనం పరిశీలన చేస్తే,
అప్పుడు యేసు ఆత్మబలముతో గలిలయకు
అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయలోనికి తిరిగి వెళ్ళెను. ఏం చేశాడు? ఆత్మ బలముతో గలిలయలోనికి తిరిగి వెళ్ళాడు. ఇక్కడ నాలుగవ అధ్యాయం 1వ వచనములోనేమో ఆత్మ బలము లేకుండా అరణ్యములోనికి అడుగు పెట్టాడు. ఆత్మ బలముతో మరల అరణ్యం నుంచి బయటికి వచ్చాడు. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, నీ గదిలోనికి వెళ్ళినప్పుడు ఆత్మ బలము లేకుండా నీ గదిలోనికి అడుగు పెడుతున్నావు. ఆత్మ బలముతో నువ్వు బయటికి రావాలా?
నువ్వు ప్రతిరోజు మోకరించి ఉదయకాల సమయంలో నువ్వు మోకరించి ప్రార్థిస్తున్నప్పుడు ఆత్మ బలము లేకుండా నువ్వు అడుగు పెడుతున్నావు. ఆత్మ బలముతో నువ్వు ప్రార్థన గదిలో నుంచి బయటికి రావాలా? ఆత్మ బలము కలిగి నువ్వు బయటికి రావాలా? ఈరోజు యేసుక్రీస్తు ప్రభు మరి ఈ ఆత్మ బలం వల్ల మనకి ఉపయోగం ఏంటండి? ఈ ఆత్మ బలం వల్ల మనకి సార్థకం ఏంటి, మన ఉపయోగం ఏంటని మనం చూస్తే గనక చూడండి, ఇదే మత్తయి సువర్తమానం 4వ అధ్యాయంలో దేవుని వాక్యం అంటా ఉంది. మత్తయి సువర్తమానము 4వ అధ్యాయంలో ఒకసారి మనం చూద్దాం. మత్తయి సువర్తమానం Matthew chapter 4 verses 23. మత్తయి సువర్తమానం 4వ అధ్యాయము 23వ వచనం చూద్దాం ఒకసారి.
యేసు 23 అండి. యేసు వారి సమాజ మందిరములో బోధించుచు దేవుని రాజ్యం
యేసు వారి సమాజ మందిరములో బోధించుచు దేవుని రాజ్యమును గురించిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని వ్యాధిని రోగములను స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించెను.
సువార్త ప్రకటించుచు ప్రజల్లోని వ్యాధిని రోగములను స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించు.
ఆయన ఇందాక గలిలయలోనికి ఆత్మ బలముతో అడుగుపెట్టి ఏం చేశాడు? గలిలయ అంతటా సంచరించాడు. ఇక్కడ వాక్యం చెప్తా ఉంది, స్వస్థతలు జరిగించాడు, అద్భుతాలు చేశాడు. ఏం చేశాడు? స్వస్థతలు జరిగించాడు, అద్భుతాలు చేశాడు. ఈరోజు చాలామంది స్వస్థతలు లేవంటారు, అద్భుతాలు లేవంటారు, ప్రవచనాలు లేవంటారు. దేవుని వాక్యం అంటుంది, పరిచర్య ధర్మములు జరిగించుటకు కొందరిని అపోస్తులుగాను, ప్రవక్తులుగాను, కొందరిని సువార్థికులుగాను, కాపరులుగాను, బోధకులుగాను దేవుడు నియమించాడు. పరిచర్య ధర్మములు జరిగించుటకు దేవుని అభిషేకంతో దేవుడు నింపుతా ఉన్నాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు ఆత్మ బలము లేకుండా అరణ్యంలో అడుగు పెడితే ఆత్మ బలముతో తిరిగి బయటికి వచ్చాడు, గలిలయలో నుంచి బయటికి వచ్చాడు. అదే అపోస్తుల కార్యాలు కూడా దేవుని వాక్యము రాయబడి ఉంది. అపోస్తుల కార్యాలు ఒకసారి మనం చూద్దాం. అపోస్తుల కార్యాలు చూడండి, 10వ అధ్యాయము 38వ వచనం. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయము 38వ వచనం.
అదేమనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించినదియే.
అదేమనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించినదియే. దేవుడు యేసయ్యను దేంతో అభిషేకించాడట? పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించాడు. లిటరల్లీ దీన్నే ఆత్మ బలం అని మనం పిలుస్తున్నాం. ఆత్మ బలముతో యేసయ్యను ఎప్పుడైతే అభిషేకించాడో అప్పటి నుంచి ఒక ప్రభావము యేసయ్యలో నుంచి బయటకు వచ్చింది. ఆత్మ బలముతో క్రైస్తవుడు ఒక యేసయ్య ఎప్పుడైతే నింపబడ్డాడో ఆటోమేటిక్గా నడుచుకుంటూ వెళ్తుంటే దయ్యాలు పరిగెత్తుకుని పారిపోయాయి. చూడండి, ఇదే లూకా సువర్తమానంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. లూకా సువర్తమానం 4వ అధ్యాయం చూద్దాం ఒకసారి.
లూకా సువర్తమానం 4వ అధ్యాయము 31వ వచనం నుంచి మనం చూద్దాం, 33వ వచనం నుంచి మనం చూద్దాం. లూకా సువర్తమానం 4వ అధ్యాయము 33వ వచనం.
ఆ సమాజ మందిరములో అపవిత్రమైన దయ్యములు ఆత్మ పట్టిన ఒకడు
ఆ సమాజ మందిరములో అపవిత్రమైన దయ్యపు ఆత్మ పట్టిన వాడొకడు ఉండెను.
ఉండెను. వాడు నజరేయుడైన
వాడు నజరేయుడైన యేసు, మాతో నీకేమి, మమ్ముల్ని నశింపచేయవచ్చితివా?
మాతో నీకేమి పని? మమ్మల్ని నశింపచేయ నీవెవడివో నేను ఎరుగుదును.
నీవెవడివో నేనెరుగుదును, నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గరగా ఏం చేస్తా ఉంది?
నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గరగా కేక వేసి
కేకలు వేస్తా ఉంది. ఈ ఆత్మ బలం ఏం చేస్తూ ఉందట? యేసుక్రీస్తు ప్రభు నడుచుకుంటూ వెళ్తుంటే నజరేయుడైన యేసు అని బిగ్గరగా ఆ దయ్యము కేకలు వేస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఆ దయ్యాన్ని టచ్ చేయలే, జస్ట్ ఆయన నడుచుకుంటూ వెళ్తున్నాడు అంతే. ఈరోజు నువ్వు ఆత్మ బలముతో ఉంటే నీ దగ్గరికి చీకటి శక్తులు రావడానికి భయపడతాయి. చీకటి ఇదే మనం పోరాడుతున్నది శరీరంతో కాదన్నట్లుగా నువ్వు దేంతో పోరాడుతున్నావో వాటితో నువ్వు పోరాడాలి, వాటితో నువ్వు జయించాలి అంటే నువ్వు ఆత్మ బలాన్ని పొందుకోవాలి. నువ్వు ఆత్మ బలాన్ని ఆ పోరాటములో నువ్వు ఉన్నావు. ప్రతి క్రైస్తవుడు బాప్తిసం తీసుకుని యేసును అంగీకరించిన ప్రతి క్రైస్తవుడు పరిశుద్ధాత్మను నమ్మినా నమ్మకపోయినా ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న ప్రతి వ్యక్తి ఆత్మ బలమును కలిగి ఉండాలి. ఆ వ్యక్తి నమ్మినా నమ్మకపోయినా దేనితో పోరాడుతున్నాడు? శరీర సంబంధమైన వాటితో ఆ వ్యక్తి పోరాడడం లేదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి పోరాటంలో ఆ వ్యక్తి ఉన్నాడు అని వాక్యం చెప్తా ఉంది. చూడండి, ఇదే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఇదే 5వ అధ్యాయము మొదటి అక్కడ మనం చూస్తే గనక ఇదే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఇదే 5వ అధ్యాయం ఇందాక మనం చదువుకున్నాం కదా, 10వ వచనం ఒకసారి మనం చదువుదాం. ఒకసారి
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతుడై
తుదుకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతుడై ఉండుడి, మీరు అపవాది తంత్రములను ఎదురించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
మీరు అపవాది తంత్రములను ఎదిరించి శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ఏం చేయాలా? దేవుడిచ్చు సర్వాంగ కవచమును మనం ధరించుకోవాలా. ఈ 10వ వచనంలో దేవుడి వాక్యం అంటుంది, మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయ్యుండుడి. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి, ఎవరు ఏ శక్తిని బట్టి? ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండండి. మనము ఏదో ఒక మంచి పదార్థాలు భుజించడం వల్ల మనం బలవంతులుగా ఉండం.
ఏదో శ్రేష్టమైన ఆహారం మనం తీసుకోవడం వల్ల మనం బలాన్ని పొందుకోలేం. మనం దేని వలన బలాన్ని పొందుకుంటామంటే ప్రభు ఇచ్చే మహాశక్తిని బట్టి మనం బలవంతులుగా ఉంటాం. హల్లెలూయా. దేవుడిచ్చే మహాశక్తిని బట్టి మీరును నేనును బలవంతులుగా ఉంటాం. ఈరోజు నీవు బలవంతుడుగా ఉండాలంటే నీవు మోకాళ్ళు దేవునికి ఇవ్వాలి. నీవు బలము పొందుకోవాలంటే నీ ప్రార్థన జీవితంలో ప్రభువా నీ ఆత్మ బలముతో నన్ను నింపండి అని అడగాల. ఒకవేళ ఏ బలహీనత వచ్చింది, ఒక శ్రమలు వచ్చాయి, లేదంటే నీ పొరుగు వారితో అనేకమైనటువంటి పోరాటాలు నీకు ఎదురవుతూ ఉన్నాయి, కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. నువ్వు అనుకుంటావు ఈ వ్యక్తి చాలా చెడ్డది, ఎందుకంటే నన్ను ఇంతసేపు తిడుతూనే ఉంటుంది, లేదంటే ఈవిడ చాలా చెడ్డది, ఎంతసేపు నన్ను దూషిస్తూనే ఉంటుంది, లేదంటే ఈయన చాలా చెడ్డవాడు, ఈయన ఎంతసేపు కూడా నన్ను తిడుతూనే ఉంటాడు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడి కోణంలో మనం చూస్తే నరులను దేవుడు ప్రేమిస్తున్నాడు, నరులలో ఉన్న పాపాన్ని దేవుడు ద్వేషిస్తూ ఉన్నాడు. నరులను దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు, నరులలో ఉన్న దయ్యాన్ని దేవుడు ద్వేషిస్తూ ఉన్నాడు. ఒక మాటలో చెప్పాలంటే మత్తయి సువార్త మనం 16వ అధ్యాయం మనం చూద్దాం. మీకు ఇంకా క్లారిఫై రావాలంటే మత్తయి సువార్తమానం 16వ అధ్యాయం మనం చూద్దాం ఒకసారి. 21వ వచనం నుంచి మనం చదువుదాం. మత్తయి సువార్తమానం 16వ అధ్యాయము 21వ వచనం.
అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది
చేతను అనేక హింసలు పొంది చంపబడి
మూడవ దినము లేచుట అగత్యమని
మూడవ దినమున లేచుట అగత్యమని యేసు శిష్యులతో తెలియచేయ మొదలు పెట్టగా యేసు అంటున్నాడట, నేను చనిపోయి మూడో దినాన తిరిగి లెగుస్తాను అని యేసుక్రీస్తు ప్రభు శిష్యులతో అంటుంటే ఆ శిష్యుల్లో ఉన్నటువంటి ఒక పేతురు గారు అంటున్నారట, చదువుదాం.
యేసు తన శిష్యులకు పేతురు ఆయన చేయి పట్టుకొని,
పేతురు ఆయనను చెయ్యి పట్టుకొని, చూడండి, పేతురు ఆయన చెయ్యి పట్టుకొని, ప్రభువా అది నీకు దూరమగునుగాక.
ప్రభువా, అది నీకు దూరమగును గాక,
అది దూరం అవుతే అసలు ప్రపంచ మానవాళికి రక్షణే ఉండదు. ఆ శిలువ మరణం దూరమై మూడో దినాన్ని తిరిగి లెగకపోతే, యేసుక్రీస్తు మరణించకపోతే, మూడో దినాన్ని తిరిగి లెగకపోతే ప్రపంచ మానవాళికి రక్షణే ఉండదు. అయితే దేనిని బట్టి రక్షణ వస్తుందో అది నీకు దూరం అవునుగాక అంటున్నాడు పేతురు. ఏమంటున్నాడు? పేతురు ఆయన చెయ్యి పట్టుకొని, ప్రభువా ఇది నీకు దూరమవునుగాక అని నీ కెన్నడును కలగదని ఆయనను గద్దింపసాగాను.
అది నీకెన్నడు గద్దింపసాగి.
యేసుక్రీస్తు ప్రభువుని గద్దిస్తున్నాడట. ఎవరు? పేతురు గారు. అటువంటి సందర్భంలో యేసయ్య అంటున్నాడు, చదువుదాం ఒకసారి.
అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు.
అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు అని అంటున్నాడు. ఏమంటున్నాడు? సాతానా నీవు నా వెనుకకు పొమ్ము.
దేవుడు యేసయ్య పేతురును చూడట్లే. యేసయ్య ఎవరిని చూస్తున్నాడు? పేతురులో ఉన్న సాతానును చూస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నిన్ను ఎవరైతే దూషిస్తున్నారో వారిని నువ్వు చూడొద్దు, వారిలో ఉన్న సాతాను చూడాలి. నువ్వెవరైతే నిన్ను ప్రేమించట్లేదో, ఎవరైతే నిన్ను ద్వేషిస్తున్నారో, ఎవరైతే నిన్ను తిడుతున్నారో, ఎవరైతే నిన్ను హేళనగా మాట్లాడుతున్నారో వారిని నువ్వు ప్రేమించు, వారిలో ఉన్న సాతాను నువ్వు ద్వేషించాలి. ఇదే ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తి చేసే పని. ఇదే అందుకే వాక్యం ఉంది, ఆత్మ సంబంధమైన వ్యక్తి అన్నిటినీ వివేచించును. ఆత్మ సంబంధమైన వ్యక్తి అన్నిటినీ గ్రహిస్తాడట. అందుకే ఎంతసేపు కూడా మనం ఆత్మ సంబంధమైన వ్యక్తుల వలె, ఈ పరలోక సంబంధుల వలె, యేసుక్రీస్తు ప్రభు బిడ్డల వలె మనం ముందుకి కొనసాగించబడుతూ ఉండాలి. ఈరోజు ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా క్రైస్తవులు బలహీనమైపోతూ ఉన్నారు. ఆత్మ సంబంధమైన క్రైస్తవులు ఈరోజు ఉన్నట్లే. యేసయ్య అన్నాడు పేతురుని ప్రేమిస్తున్నాడు, కానీ పేతురులో ఉన్న సాతానును చూశాడు. ఈరోజు మనుష్యులను చూడొద్దు, మనుష్యులలో ఉన్న ప్రేరేపిస్తున్న సాతానును చూడు. మనుష్యులను చూడొద్దు, మనుష్యులలో ఉన్న సాతానును నువ్వు చూడాల. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు భార్యాభర్తలు భయంకరంగా గొడవ పెట్టుకుంటున్నారు. అటువంటి సందర్భంలో నన్ను పిలిచారు. అయ్యా ఎలా ఉంది పరిస్థితి, ఒకసారి వెళ్ళి ప్రార్థన చేయండి అయ్యా అని. తన భర్త నాకు ఫోన్ చేశాడు. బయటకు వచ్చేసాడట ఇంట్లో నుంచి భర్త, అంటే ఆ రాత్రి బయటకు వెళ్ళాడు. బయట ఉండి నాకు ఫోన్ చేశాడు, అయ్యా ఒక్కసారి మీరు వచ్చి మా భార్యకు ప్రార్థన చేయండి అయ్యా అంటే, నేను ఇంకొక సహోదరుడు వెళ్ళాం. వెళ్ళి ప్రార్థన చేస్తుంటే ఆమెలోంచి దురాత్మ బయటకు వచ్చింది. నువ్వేం చేస్తున్నావంటే, ఇదిగో నేను భార్య భర్తల మధ్యన గొడవలు పెట్టాలని చూస్తున్నాను, ఈవిడ్ని తీసుకెళ్ళిపోవాలని చూస్తున్నాను దయ్యం మాట్లాడింది. యేసు నామములో దాన్ని బంధించి యేసు నామములో పొమ్మనగా అది యేసుక్రీస్తు నామములో ఆ దయ్యం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నాకేమైందని అడుగుతా ఉంది. నీ భర్త నీవు గొడవలు పడ్డారమ్మా అంటే, నాకు ఎందుకో గొడవ పడ్డాను, గొడవ పడండి గొడవ పడండి అని లోపల నుంచి ప్రేరేపణ వస్తుందండి, అప్పటి నుంచి నాకు చిరాకేస్తుంది, అందుకే నేను పలుమార్లు ఆయనతో గొడవ పడ్డాను అంటా ఉంది దయ్యం, అంటా ఉంది ఆవిడ. సరే అమ్మా, అయితే మనుష్యులు సహజంగా గొడవలు పడడం సహజం భార్యాభర్తల మధ్యన. అయితే మీరు భార్యను ప్రేమించాలా, భర్త భార్యను ప్రేమించాలా? కనుక నీవు నీ భర్తను ప్రేమించమ్మా, ఆయన చాలా మంచి వ్యక్తి, అలాగే నీవు కూడా చాలా మంచి వ్యక్తి అని నాతో అన్నాడు ఆయన. కాబట్టి మీరు ఒకరినొకరు అర్థం చేసుకోండి అని అక్కడికక్కడే ఫోన్ చేసి వాళ్ళ భర్తకి, ఏమండి మీ భార్య మాట్లాడుతుందంట అని చెప్పి ఆవిడకి ఇచ్చాను. ఇవ్వడంతో ఆవిడ నన్ను క్షమించండి, ఎక్కడున్నారని ఇంటికి రండి అంటే వారి ఇంటికి వచ్చారు. ఆ రోజు ఆనందంగా సంతోషంగా వారు ఉండడం జరిగింది.
ఈ మనుష్యుల మధ్యన కలహాలు పెట్టేది దయ్యమే. అందుకే వాక్యం అంటుంది, మీరు పోరాడుతున్నది శరీరులతో కాదు, మీరు పోరాడుతున్నది అంధకార సంబంధులకు లోకనాథులతో మీరు పోరాడుతున్నారు, వాయుమండలముల దురాత్మ సమూహములతో మీరు పోరాడుతున్నారు. కనుక మీ ఆధ్యాత్మికమైనటువంటి పోరాటము మనుష్యులతో కాదు, మీరు మనుష్యులతో కాదు, సాతానుతో మీ పోరాటం. దేవుణ్ణి తీసుకుని దేవుణ్ణి కలిగి ఉండి వాడిని ఎదిరించాల, దేవుణ్ణి కలిగి ఉండి వాడిని ఎదిరించాల. అందుకే సౌలు భ్రష్టత్వంలోకి వెళ్ళిపోవడానికి కలిగిన కారణం సౌలు మీద దురాత్మ ఏలుబడి చేసి చివరికి ఆత్మహత్య చేసుకొని కత్తితో పొడుచుకుని చచ్చిపోయాడు సౌలు. ఎందుకు అంత భయంకరమైనటువంటి దుస్థితి పట్టింది? ఈరోజు మనం చూస్తే పొట్టివాడైన దావీదు చూడండి, 9 అడుగులు కలిగినటువంటి గొలియాతును ఒక రాయితో చంపగలిగినటువంటి కారణం ఏంటంటే దేవుని ఆత్మ బలం. సంసోను సింహాన్ని చీల్చడానికి కలిగిన కారణం ఏంటంటే దేవుని ఆత్మ బలం. ఈరోజు ఒక మానవ మాత్రుడు ఒక సింహాన్ని రెండుగా చీల్చగలిగినటువంటి శక్తి మానవుడికి ఉండదు. అటువంటి శక్తి సంసోనికి ఉందంటే అది కేవలం ఆత్మబలం. కన్నులు పీకేసిన, చేతిలో సంకెళ్ళు కట్టిన, ఆ స్తంభాలకి కట్టిన దేవుని బ్రతిమలాడి, అయ్యా నాకు ఒక్కసారి నన్ను కరుణించమని అడిగి ఆ స్తంభాలను రెండు చేతులతో లాగింది మానవ మాత్రుడు చేయలేనిది ఆత్మబలం. ఆ ఆత్మ బలాన్ని ఈరోజు నువ్వు సంపాదించాలి. ఆత్మ బలముతో ఈరోజు ప్రతి క్రైస్తవుడు నడవాలి. ప్రతిదీ కూడా దేవుని కోణంలో నువ్వు చూడాలి, దేవుని కోణంలో నువ్వు ఆలోచించాలి. ఒక గొడవ వచ్చింది, ఒక సమస్య వచ్చింది, ఆ సమస్య యేసుక్రీస్తు ప్రభువైతే ఆ సమస్యను ఏం చేస్తాడు? నీ జీవితంలో ఒక ఇబ్బంది కలిగింది, యేసుక్రీస్తుకే ఆ సమస్య, ఆ ఇబ్బంది కలిగితే దేవుడు ఏం చేస్తాడు అని ప్రతిదీ యేసయ్య కోణం నుంచి, బైబిల్ నుంచి ఆ సమస్యను చూడటం నేర్చుకోవాలి. ఆత్మ సంబంధమైన వ్యక్తి చేసేది ఏంటంటే ఈ కోణం నుంచి వెళ్ళి ఎక్కడ పోరాడు. ఈ ఆత్మ సంబంధమైన వ్యక్తి ఈ నోట్లోనే ఉంటాడు, ఈ యొక్క ఇక్కడే ఉంటాడు, అంటే ఈ ఇక్కడ వరకే ఉంటాడు ఆత్మ సంబంధమైన వ్యక్తి. ఒక సమస్య వచ్చినప్పుడు ఇందులో నుంచి ఆ సమస్యను చూస్తాడు. ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తి ఒక ఇబ్బంది వచ్చినప్పుడు ఇందులో నుంచి ఆ సమస్యను చూస్తాడు. ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తి ఏదైనా పోరాటము కలిగినప్పుడు ఇందులో నుంచి బయటికి వెళ్ళడు, ఇందులో నుంచి ఆ సమస్యను చూస్తాడు. పరిశుద్ధాత్మలో నుంచే, ఆత్మ జ్ఞానం నుంచే, ఆ ఆత్మ బలము నుంచే ఆ సమస్యను చూడటం మొదలెడతాడు. ఇది ఆత్మ సంబంధమైన వ్యక్తి చేసే పని. కాబట్టి ఈరోజు మనం ఏం చేయాలి? ఆత్మ సంబంధులుగా మనం ఉండాలి. ఇదే చూడండి, లూకా సువర్తమానం 8వ అధ్యాయంలో కూడా, లూకా సువర్తమానం 8వ అధ్యాయం లూకా సువర్తమానం 8వ అధ్యాయము 28వ వచనం కూడా ఒకసారి మనం చూద్దాం.
వాడు యేసును చూచి
వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకుమని నిన్ను వేడుకొనుచున్నాను అని కేకలు వేసెను.
కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేం పని? నన్ను బాధపరచు, నిన్ను వేడుకొనుచున్నాను అని కేకలు వేసి.
చూడండి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి పని? ఏమంటున్నాడు? సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి పని? ఈరోజు లేని వాటిని ఉన్నట్టును, ఉన్న వాటిని లేనట్టును చేయగలిగినటువంటి దేవుడు. ఈరోజు మనం చూస్తే సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేం పనని ఆ రోజు సాతానుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గర అంటా ఉన్నాడు. ఒక వ్యక్తి మారు వేషం వేసుకుని పౌలు ఎలాగైతే ఉంటాడో అలాగే ఒక వస్త్రాలు వేసుకుని దెయ్యం పట్టిన వ్యక్తి దగ్గరికి వెళ్తే అదేం చేసిందట? లూకా సువర్తమాన అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయంలో అనుకుంటున్న మాటలు ఉంటాయి.
దయ్యము
అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తు ఎరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడగగా ఆ దయ్యము పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారితో ఇద్దరు లొంగదీసి గెలిచెను.
నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని ఆ దయ్యం పట్టిన వాడు పడి వారిని
అందుచేత వారు దిగంబరులై గాయములు తగిలి ఆ ఇంటి నుండి పారిపోయిరి. పౌలు ఎలాగైతే వేషం వేసుకున్నాడో అలాగే వేషం వేసుకుని పౌలు వెళ్ళినట్లే దయ్యం దగ్గరికి వెళ్ళాడట. పౌలు వెళ్ళినట్లే దయ్యం దగ్గరికి వెళ్ళాడు. అయితే దయ్యం అంటా ఉంది, నాకు యేసయ్య ఎవరో తెలుసు, పౌలు ఎవరో తెలుసు. ఏమంటా ఉంది? నాకు యేసయ్య ఎవరో తెలుసు, పౌలు ఎవరో తెలుసు అంటా ఉంది. ఈరోజు దయ్యం సాక్ష్యం ఇవ్వాలా? నాకు యేసయ్య ఎవరో తెలుసు, నాకు మోషే ఎవరో తెలుసు, నాకు యేసయ్య ఎవరో తెలుసు, నాకు డేవిడ్ ఎవరో తెలుసు, నాకు యేసయ్య ఎవరో తెలుసు, నాకు చిన్నుబాబు గారు ఎవరో తెలుసు. దయ్యం ఈరోజు సాక్ష్యం ఇవ్వాల. ఎందుకంటే యేసయ్యలో ఆత్మ బలం ఉందని సాతానుకు తెలుసు. అదే ఆత్మ బలము పౌలులో ఉందని సాతానుకు తెలుసు. ఎందుకంటే సాతాను కూడా ఆత్మ బలం ఉందా లేదా అని చూస్తుంది. అందుకే ఆత్మ బలముతో పౌలు సంచరించాడు. ఇక్కడ మనం చూస్తే అదే అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయం 11వ వచనం ఒకసారి మనం చదివితే, మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను అని రాయబడింది. పౌలు చేత దేవుడు విశేషమైన అద్భుతాలను చేయించాడు, విశేషమైన కార్యాలను చేయించాడు.
కాబట్టి ఈరోజు దేవుని వాక్యం మనకు చెప్తా ఉంది, ఆత్మ బలముతో మీరు ఉండండి. ఏమంటా ఉంది? ఆత్మ బలముతో మీరు ఉండండి, ఆత్మ శక్తితో మీరు ఉండాలి. ఆత్మ బలముతో మీ పోరాటం, శరీర సంబంధమైనటువంటి చీకటి శక్తులతో మీ పోరాటం, దయ్యపు శక్తులతో మీ పోరాటం. కనుక మీరు ఎలా ఉండాలి? ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులుగా ఉండాలి. ఈరోజు చాలామంది క్రైస్తవులు శరీర సంబంధమైన క్రైస్తవులుగా శరీర కార్యాలలో వారు ఉండిపోతూ ఉన్నారు. శరీర కార్యాలలో శరీర సంబంధమైన క్రైస్తవులుగా మిగిలినంత కాలం వారి జీవితంలో చీకటి కోణాల వారికి ఎదురవుతాయి. వారి జీవితంలో శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, శోధనలు వారికి ఎదురవుతాయి. ఎప్పుడైతే ఆత్మ బలముతో వారు ఉంటారో, ఎప్పుడైతే ఆత్మశక్తితో వారు ఉంటారో, ఆత్మశక్తితో ఉన్నవారికి అనారోగ్యాలు రావని చెప్పట్లేదు. ఆత్మ బలముతో ఉన్నవారికి సమస్యలు రావని చెప్పట్లేదు. ఆత్మ బలంతో ఉన్నవారికి ఇబ్బందులు కలగవు, అప్పులు కలగవని చెప్పట్లేదు. ఆత్మ బలము ఉన్నవారికి వారికి ఎక్కువ కలుగుతాయి. ఎందుకంటే అన్నీ ఉన్న ఆ చెట్టుగా రాళ్ళు అన్నట్లుగా ఆత్మ బలం ఉంటే ఆత్మ బలం నుంచి తొలగించాలని, ఆత్మను నిరాశపరచాలని, ఆత్మను బలహీనపరచాలని నిరంతరం సాతానుడు ప్రయత్నిస్తూ ఉంటాడు. అందుకే మొదట అన్నాను, we are in the battle field. మనం యుద్ధ భూమిలో ఉన్నాం. మన ఆత్మ బలాన్ని దొంగలించడానికి, మన రక్షణను దొంగలించడానికి, మన స్థితిగతుల్ని కోల్చడానికి వాడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కానీ దేవుని కోణం నుంచి మనం చూస్తూ ఆత్మ బలముతో వాడిని ఎదుర్కోవాలా, మనుష్యుల్ని కాదు. దేవుని కోణం నుంచి మనం చూస్తూ మనుషుల మీద మనం పగ ద్వేషాలు పెంచడం కాదు. దేవుణ్ణి బట్టి దేవుని కోణంలో మనం చూస్తూ ఆ మనుషుల్ని ప్రేరేపిస్తున్న సాతానుడిని మనం చంపాలి. ఆ మనుషుల్ని ప్రేరేపిస్తున్న చీకటిని మనం బద్దలు కొట్టాలి. హల్లెలూయా. ఇది నిజంగా ఆత్మ బలముతో ఉన్నటువంటి వ్యక్తి చేసే పని. కనుక ఈరోజు మనం ఎలా ఉండాలి? ఆత్మ బలముతో మన జీవితాన్ని మనం కొనసాగిద్దాం. ప్రార్థన పూర్వకంగా మనం ముందుకు వెళ్దాం. దేవుడు తన పరిశుద్ధమైన వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఇంకా చాలా వచనాలు ఉన్నాయి కానీ సమయం సరిపోదు. దేవుని చిత్తమైతే వచ్చే వారం మనం ఈ విషయం గురించి మరింతగా ధ్యానం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.